రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. Good evening everyone. ఎలా ఉన్నారు? చాలా చాలా రోజు తర్వాత నేను మిమ్మల్ని, I'm feeling very excited. నేను I'm really really excited ఇప్పుడు. First of all, I would like to thank Kalpathi sir and Archana ma'am and Aishwarya, VP garu. Thank you so much for this wonderful opportunity to be part of this mega film. In fact చెప్పొచ్చు, ఎందుకంటే స్టార్స్ చూస్తే సెట్లో ఎప్పుడు చూస్తే multi star, 10 caravans, 20 caravans అలాగే ఉంటుంది. And was so nice to work, ఎందుకంటే లైలా వాజ్ there, Prashanth గారు వాజ్ there, Vijay గారు, మోహన్ గారు అండ్ వైభవ్, ప్రేమ్జీ, ఇలా చెప్తే వెళ్ళొచ్చు మన అంత మల్టీ స్టార్స్. అండ్ కల్పి సార్, కల్పాతియోడే 25th movie ఇది. సో టు బి పార్ట్ ఇంత పెద్ద బడ్జెట్ మూవీలో ఉండడానికి చాలా సంతోషంగా ఉంది. And I'm sure you will love this film, ఎందుకంటే ట్రైలర్ చూస్తేనే మీకు తెలిసిపోతుంది, అదిరింది కదా. <laughs> So I'm looking forward మిమ్మల్ని లాగే, ఎందుకంటే చాలా రోజుల తర్వాత నా మూవీ రిలీజ్ అవుతుంది. So I'm sure you will love it and you will enjoy this.
కాదు స్నేహ గారు, అదిరిపోయింది అని ఇలా అంటారు, అదిరిపోయింది ఎక్కడో ఉంది, అది మనం చెప్పాల్సింది.
అదిరిపోయింది.
అది ఫిఫ్త్ తర్వాత ఇంకా మనం డెఫినెట్లీ ఇంకా ఇంకా చాలా మాట్లాడదాం సినిమా గురించి.
డెఫినెట్గా, డెఫినెట్గా.
బట్ ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి తప్పించుకోలేరే. ఇప్పుడు దాకా మీ వీడియో చూసాం, ఎంతో మంది యాక్టర్స్తో మీరు వర్క్ చేస్తున్నారు టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో. మరి the greatest of all times ఇక్కడ ఎవరు అని అంటే ఏం చెప్తారు?
తెలుగు ఇండస్ట్రీలో I have worked with almost all the stars except for two people. Megastar Chiranjeevi గారితో వర్క్ చేయలేదు, అండ్ అఫ్ కోర్స్ పవన్ గారుతో నేను వర్క్ చేయలేదు. I always feel very bad about it, but I would like to wish him very very happy birthday today and all time definitely Pawan గారు, ఎందుకంటే రియల్ లైఫ్లో మాత్రం కాదు, రియల్ లైఫ్లో కూడా తన ఒక పవర్ స్టారే.
<laughs> అందుకనే ఇవాళ గోట్ టైటిల్ అందరం కలిసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి డెడికేట్ చేసేస్తున్నాం అనమాట. బట్ విజయ్ గారితో కూడా వర్క్ చేసి ఉన్నారు కాబట్టి ఆయనలో మీకు బాగా నచ్చే క్వాలిటీ ఏంటి అని అడిగితే మీరేం సమాధానం చెప్తారు?
ఆల్రెడీ మీనాక్షి గారు చెప్పారు, he's very calm, very composed, very down to earth person. But I always see him, తన ఫ్యాన్ వస్తే చాలా రెస్పెక్ట్ చేస్తారు, and he make sure that his fans are comfortable. అది నేను చూస్తున్నాను. సో అది ఆ క్వాలిటీ నాకు చాలా నచ్చింది, ఎందుకంటే అది రెస్పెక్ట్ ఇవ్వడం. తన వచ్చి he's in a very good position, in a very big position. ఎక్కడ ఎవరు ఉన్నారు, తన కంఫర్టబుల్గా ఉన్నారా, అది చూడడానికి ఇంకొక, I think he needs a third eye for that. I think he has got that.
Wonderful. అయితే వెళ్తూ వెళ్తూ ఒక చిన్న టిప్, ఇది వాళ్ళందరూ కాదు, మన ఇద్దరి మధ్యన సీక్రెట్.
Tip కదా, ఫిఫ్త్ రిలీజ్ అవుతుంది గోటు, తప్పకుండా చూడండి.
అవును అవును మ్యామ్, ట్రిప్ కాదు మ్యామ్, టిప్పు. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడు ఎవరు గార్జియస్గా ఉండాలంటే అమ్మాయిలు ఏం చేయాలంటారు చెప్పండి సీక్రెట్ మైక్లో.
ఏంటి ఇక్కడ మేకప్ అక్కడేం కనిపించట్లే?
I love that answer.
మీరు ఆగండి అయ్యా. మీరు చెప్పండి మ్యామ్.
చెప్పేశారు కదా తన.
మేకప్పా? మేకప్కి ఇస్తారా క్రెడిట్? ఎప్పుడు అందంగా గార్జియస్గా ఇన్ని సంవత్సరాలైనా అలానే ఉండడం ఎలా? How is it possible?
హ్యాపీగా ఉండండి అంతే. Think good, talk good, be happy అంతే.
చంపేశారు అంతే. అంతే. ఆ పాజిటివ్ యాటిట్యూడ్ అనేది మెయింటైన్ చేస్తే ఎప్పుడు హ్యాపీగా ఉంటే గ్లో వస్తుంది అయ్యా. ఎప్పుడు మేకప్లు మేకప్లు అంటారు ఎవరది. వస్తా కొంతసేపు అయ్యాక. Thank you ma'am, thank you so much.
Thank you so much. Lovely meeting you. Thank you so much.
నేనైతే Thank you. And నేను ఇప్పుడు అడగాల్సిన క్వశ్చన్స్ అడిగేశాను.
Thank.
ఇంకొంచెం సేపట్లో మా మీడియా వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు ఆ క్వశ్చన్స్.